ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని బ్రహ్మజ్ఞానం గురించి, కష్టానికి గల కూలి గురించి తెలుసుకుందాము. ఇప్పుడు బ్రహ్మజ్ఞానం. నవవిధ భక్తుల ద్వారా భగవంతుని పొందడం ఎలాగో తెలియజేసిన బాబా అతని నిగర్వానికి సంతోషించారు. ఇప్పుడు ఈ కథలో ధనగర్వంతో ఉన్నతను బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వమని కోరగా బాబా ఏ రకంగా అతనికి బ్రహ్మజ్ఞానం బోధించారో తెలుసుకుందాం. సకలైశ్వర్యాలతో తులతూగుతున్న ధనికుడొకడు ధనము, తోటలు, పొలాలు, మిద్దెలు అన్నీ సంపాదించి వాటిని అనుభవిస్తున్నాడు. అతనికి లౌకికంగా ఇంకేమీ అక్కరలేదు. ఆ సమయంలో అతనికి బాబా కీర్తి గురించి తెలిసింది. బాబా ఎవరేది కోరితే వారికి దానిని ప్రసాదిస్తారని తెలిసిన అతను షిరిడీకి వెళ్ళి తనకు బ్రహ్మజ్ఞానాన్ని, అంటే భగవంతుని పొందే విధానాన్ని తెలుపమని బాబా బాబాను కోరుతానని తన స్నేహితుడితో చెప్పాడు. అప్పుడు ఆ స్నేహితుడు అతనితో బ్రహ్మజ్ఞానం పొందడం అంత సులభమైన పని కాదని, ముఖ్యంగా ధనాశ ఐశ్వర్యాలున్న వారికి బ్రహ్మజ్ఞానాన్ని గురించి మాట్లాడే అర్హత కూడా లేదని, దానిని పొందడానికి కావలసినవి విరక్తి వైరాగ్యాలని, అవి లేని అతను బాబాను ఈ కోరిక కోరడం సమంజసం కాదని హితవు పలికాడు. కానీ ఆ ధనవంతుడు తన స్నేహితుని మాటను లెక్క చేయక రాను పోను టాంగాను కుదుర్చుకొని షిరిడీకి వెళ్ళి బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి ఎటువంటి మొహమాటం లేకుండా బాబాతో, ఇక్కడకు వచ్చిన వారేది కోరితే అది ఇస్తారని తెలిసి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చానని, బాబాకు తొందరగా బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తే తను పడిన శ్రమకు ఫలితం ఉంటుందని అన్నాడు. అప్పుడు బాబా అతనితో ఎంతో ప్రసన్నంగా తన దగ్గరకు ఉద్యోగము, ఆరోగ్యము, ధనము ఇలాంటి ప్రాపంచిక విషయాలను కావాలని మాత్రమే అడుగుతారు. కానీ బ్రహ్మజ్ఞానము కావాలని పారమార్థిక విషయాలపై ఆలోచించేవారు చాలా తక్కువ. కాబట్టి అతను ఇలా వాటిని కోరుకునే వారిని చూస్తే బాబా తనకెంతో ఆనందమని చెప్పి అతనికి తప్పకుండా బ్రహ్మజ్ఞానాన్ని చూపిస్తానని చెప్పారు. ఇప్పుడే బాబా ఒక చిన్న చమత్కారాన్ని చూపించారు. బాబా తనకు ఐదు రూపాయల అప్పు కోసం అతని ముందు ఎంతగానో ప్రయత్నించినప్పటికీ బాబాకు ఆ ఐదు రూపాయల అప్పు దొరకలేదు. ఈ బ్రహ్మజ్ఞానం కోసం వచ్చిన అతని దగ్గర డబ్బుండి కూడా ఒక్క పైసా కూడా బయటకు తీయకపోగా బాబాను బ్రహ్మజ్ఞానాన్ని చూపించమని తొందర పెట్టసాగాడు. అతను తన తన అవసరం కోసం బాబా దగ్గరకు వచ్చినప్పుడు కూడా బాబాకు ఎంత అవసరమైతే ఐదు రూపాయల కోసం అంత ప్రయత్నిస్తారో అన్న ఆలోచన కూడా లేకుండా బాబాకు తన దగ్గరున్న డబ్బులోంచి ఐదు రూపాయలు తీయకపోగా ఇంకా బాబాను తొందర పెట్టసాగాడు. అప్పుడు బాబా అతనికి చాలా స్పష్టంగా అర్థమయ్యే విధంగా బ్రహ్మజ్ఞానాన్ని విడమర్చి చెప్పారు. బ్రహ్మమును చూడాలంటే ఐదు వస్తువులను తప్పనిసరిగా సమర్పించుకోవాలి. అవేమిటంటే పంచప్రాణాలు, వీటి మీద మమకారము, పంచేంద్రియాలు, వీటిపై కోరిక, మనస్సు దురాలోచనలు వదలడం, బుద్ధి సరి అయిన దారిలో నడిపించేలా ఉంచుకోవడం, అహంకారము గర్వాహంకారాలను పూర్తిగా వదులుకోవడం. ఈ ఐదింటిని ఎప్పుడైతే వదులుకోగలుగుతామో అప్పుడు మనం భగవంతుణ్ణి పొందవచ్చు. అంతేగాక భగ భగవత్ భగవత్ సాక్షాత్కారం కావాలనే విపరీతమైన పట్టుదల మనకు ఉండాలి. మన ప్రవర్తనను మనం సరియైన మార్గంలో ఉంచుకొని మనస్సును పవిత్రపరచుకుంటే సద్గురువు సాయంతో భగవంతుని కటాక్షం పొందగలమని బాబా విడమర్చి చెప్పారు. ఈ విధంగా ఉపదేశించిన తర్వాత బాబా ఆ పెద్ద మనిషితో ఇందాక తాను అడిగిన ఐదు రూపాయలకు యాభై రెట్లు అతని జేబులో ఉందని దానిని బయటకు తీయమని చెప్పారు. ఆ పెద్ద మనిషి తీసి చూడగా సరిగ్గా ముప్పై ఐదు రూపాయల నోట్లు ఉన్నాయి. అప్పుడు అతను బాబా సర్వత్వానికి ఆశ్చర్యపోయి తన పేరాశకు లోభత్వానికి ఎంతగానో సిగ్గుపడ్డాడు. అప్పుడు బాబా అతనితో ధనంపై మమకారాన్ని, ఆశను పూర్తిగా వదలనంత వరకు అతను బ్రహ్మజ్ఞానాన్ని పొందలేడని చెప్పి, కాబట్టి అతను మొదట వీటిని జయించాలని హితవు పలికారు. ఇక్కడ బాబా చేసిన చమత్కారం ఏమిటంటే, బాబా అతనితో అతనికి ఆశ మమకారాలు ఉన్నాయి కాబట్టి అతను బ్రహ్మమును పొందలేదని చెప్తే అతను ఒప్పుకునేవాడు కాదు. అందుకే బాబా ఐదు రూపాయల కోసం ప్రయత్నించి అతను వాడిని వాటిని ఇవ్వకపోయినా అతనికి బ్రహ్మజ్ఞానాన్ని వివరించి అతని జేబులో ఉన్న ధనాన్ని ఖచ్చితంగా ఎంతుందో చెప్పడం వలన అతను తన తప్పును తెలుసుకుని సిగ్గుపడ్డాడు. అంతేకాకుండా అతని స్నేహితుడు చెప్పినట్లుగా అతనికి బ్రహ్మజ్ఞానం పొందే అర్హత నిజంగా లేకపోయినా కూడా బాబా అతనికి వచ్చిన మంచి ఆలోచనను సమర్థిస్తూ అతనికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించడమే కాక అతని తప్పు ప్రత్యక్షంగా అతనికి తెలియజేశారు. దీని వలన అతను తన తప్పును తెలుసుకోవడమే కాక సంతోషంతో ఆ తప్పును సరిదిద్దుకున్నాడు. ఈ రకంగా అతను తాను మేలు పొందడమే గాక ఆ సమయంలో ద్వారకామాయిలో ఉన్న వారందరికీ కూడా బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకునే అవకాశాన్ని కలిగించాడు. అతను ఎంతో తృప్తితో సంతోషంగా బాబాకు నమస్కరించి షిరిడీ వదిలాడు. ఒక్కసారి దర్శనంతోనే అంతటి ఫలితాన్ని అందించిన మాతృసాయికి వందనాలు. కష్టానికి కూలీ గురించి తెలుసుకుందాము. బాబా ఎప్పుడు ఏ పని ఎందుకు చేస్తారో ఎవ్వరూ చెప్పలేరు. ఒకరోజు మిట్ట మధ్యాహ్నము బాబా రాధాకృష్ణమాయి ఇంటి దగ్గరకు వచ్చి నిచ్చెన తీసుకురమ్మన్నారు. ఒక ఒక అతను వెంటనే వెళ్ళి నిచ్చెన తెచ్చి గోడకు చేరవేశాడు. గోడకు చేరవేసిన తర్వాత అప్పుడు బాబా రాధాకృష్ణమాయి పక్కింటిపై కప్పు ఎక్కి రాధాకృష్ణమాయి ఇల్లు దాటి ఇంకొక పక్క ఇంటికి నిచ్చెన వేయించుకొని దిగారు. బాబా ఎందుకు ఇలా చే చేశారో ఎవ్వరికీ తెలియదు. ఆ సమయంలో రాధాకృష్ణమాయి జ్వరంతో బాధపడుతూ ఉంది. ఆమె జ్వరాన్ని తీసివేయడానికి బాబా ఈ రకంగా చేసి ఉండవచ్చని అందరూ అనుకున్నారు. కిందకు దిగిన వెంటనే బాబా నిచ్చెన తెచ్చిన అతనికి రెండు రూపాయలు ఇచ్చారు. ఆ కాలంలో రెండు రూపాయలంటే చాలా పెద్ద మొత్తం. అది చూసిన వాళ్ళు నిచ్చెన వేసినందుకు మాత్రమే అంత డబ్బివ్వాలా అని ఆశ్చర్యపోయారు.
ఎవరో ధైర్యం చేసి బాబాను ఆ మాటే అడిగారు. అప్పుడు బాబా కష్టపడిన దానికి తగిన ఫలితాన్ని తప్పకుండా ఇవ్వాలని, వాళ్ళ శ్రమను కొంచెమైనా ఊరికే తీసుకోకూడదని చెప్పారు. ఈ చిన్న సంఘటన ద్వారా బాబా గొప్ప నీతిని బోధించారు. బాబా సలహాను యథాతథంగా పాటిస్తే పని చేయించుకునే వాళ్ళు, పనిచేసే వాళ్ళు కూడా సుఖపడతారు. పనిచేసే వాళ్ళు సంతోషంగా పనిచేస్తారు. చేయించుకునే వాళ్లకు ఎటువంటి ఆటంకాలు లేకుండా పని జరిగిపోతుంది. ఆ రకంగా వాళ్ళ మధ్య భేదాలు రావు. కాబట్టి ఎటువంటి సమ్మెలు లేకుండా పనులు చురుకుగా సాఫీగా సాగిపోతాయని బాబాగారి యొక్క అభిప్రాయము. ఓం సాయిరాం. రేపటి వీడియోలో మరికొన్ని కథలతో మళ్ళీ కలుసుకుందాం.